హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి పాలిస్టర్ క్లాత్తో piping అనేది ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. పాలిస్టర్ క్లాత్తో కూడా హాఫ్ పట్టు క్లాత్ వేసే అంత సన్నగానే వచ్చింది piping. ఇది వచ్చేసి పాలిస్టర్ క్లాతేనండి. దీన్ని నేనైతే ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ అయితే వేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నాకు క్లాత్ ఎంత కావాలో అంత తీసుకున్నానండి. ఒక 1.5 ఇంచు అలా తీసుకున్నాను, ఎందుకంటే ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి కాబట్టి 1.5 ఇంచ్తో కట్ చేసుకున్నాను. కొంచెం ఎక్కువ తక్కువ క్రాస్లు అలా వస్తే అక్కడ కట్ చేసుకుంటున్నానండి ఈ పీసెస్ని. ఒక 1 పీస్ వచ్చేసింది, సరిపోయింది నాకు. బార్గానే ఉంది, చాలా ఎక్కువే ఉంది. చూసుకున్నాను ఒకసారి మేడం, మొత్తం సరిపోయింది. ఇప్పుడు థ్రెడ్ అనేది తీసుకుని ఇలా వన్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ థ్రెడ్ అనేది బయటకు వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు థ్రెడ్ పక్కనే ఇలా స్టిచ్ ఒక కుట్టు అయితే వేసేసుకోండి బార్కి. చూడండి, ఇలాగా నేను కెమెరాని కొంచెం సెట్ చేస్తున్నాను. థ్రెడ్ పక్కనే ఇలా ఒక స్టిచ్ అయితే వేసేయండి. అండి, పక్కనే పడిద్ది మీకు. క్రాస్ పీస్ తీసుకుంటే థ్రెడ్ పక్కనే పడిపోయిద్దండి స్టిచ్చు. ఒకవేళ స్ట్రైట్ పీస్ తీసుకుంటే మాత్రం కొంచెం మనం థ్రెడ్ని చూసుకుంటా పెట్టుకుంటా కుట్టుకోవాలండి. క్రాస్ పీస్ తీసుకుంటే ఇలాగ థ్రెడ్ పక్కనే పడిపోయిద్ది స్టిచ్, మనం చూసుకో అవసరం లేదు. పక్కనే వచ్చేసింది, నీట్గానే వచ్చిద్దండి ఫినిషింగ్ అనేది, మనం చూసుకోక్కర్లేదు, ఫినిషింగ్ నీట్గా వచ్చిద్ది. మనం కుట్టుకునే దాంట్లో ఉండిద్దండి మొత్తం. హాఫ్ పట్టు క్లాత్ ఎలా వేసుకుంటామో అలాగే సేమ్ అదే విధంగా కుట్టుకుని వేసుకుంటే సరిపోయిద్ది. మనం ఈ మధ్య హాఫ్ పట్టు క్లాత్లు అనేవి కూడా రేటు పెరిగిపోయినాయి కదండి. piping క్లాత్ కూడా రేట్ ఎక్కువైపోయినాయి కదా. రోజువారీ డైలీ వారీ వేసుకునే సింపుల్ బ్లౌజెస్, సిల్క్ శారీ బ్లౌజెస్ కూడా అంతంత కాస్ట్ పెట్టి వేసుకుంటాం ఎందుకు? ఇలాగా సింపుల్గా ఇలాగ పాలిస్టర్ క్లాత్తోనే వేసేసుకోవచ్చు కదా piping. ఇది వచ్చేసి పాలిస్టర్ క్లాత్ అని నేను ఒక బ్లౌజ్కి అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి సిల్క్ బ్లౌజు, నార్మల్గా డైలీ వేర్ యూస్ వాడుకునే శారీ అండి. ఇది వచ్చేసి సిల్క్ శారీ బ్లౌజు. ఇలా నెక్ అనేది చూసుకున్నాను, ఉక్స్ పట్టి వైపు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. చూసారా, ఇలా పెట్టేసేయండి. ఖర్చు ఇలా లోపలికి వెళ్ళేటట్టు ఇలా చూసుకుని ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఇలా బయటకు వచ్చేటట్టు పెట్టి అక్కడి నుంచి స్టార్టింగ్లో ఒక రఫ్ అయితే లాగి ఒక పాదం ఇంచు ఖర్చు ఉండేటట్టు పెట్టుకోండి. ఒక పాదం ఇంచు ఖర్చు ఉండేటట్టు పెట్టుకుంటా బార్కి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. ఒక పాదం ఇంచు ఉండాలండి ఖచ్చితంగా, పాదం ఇంచు ఉంచుకునేటట్టు లోపల చూసారా, ఇలా ఒక పాదం ఇంచు ఉండేటట్టు ఖర్చు నెక్ విడత నెక్ దగ్గర ఇలా పాదం ఇంచు ఉండేటట్టు చూసుకుని ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నేను నెక్ దగ్గర కూడా చూసుకుంటానండి, షోల్డర్ ఉండిద్ది కదా, షోల్డర్ దగ్గర కూడా చూసుకుంటూ ఉంటాను. ఆది బ్లౌజ్ ఉండిద్ది కదా, ఆది బ్లౌజ్ తీసుకుని ఆది బ్లౌజ్లో షోల్డర్ ఎంత ఉందో అనేది ఇప్పుడు ఒకసారి చూసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ నెక్ లోపల కొంచెం ఖర్చు తగ్గింది అనుకోండి, షోల్డర్ కొంచెం రవ్వ ఎక్కువ వచ్చినా కానీ కస్టమర్స్ ఊరుకోరండి. కొంతమంది అలా ఉంటారు, మనం చెప్పినా అర్థం చేసుకోరు.
అందుకని చెప్పి నేను షోల్డర్ ఇలా కుట్టుకునేటప్పుడు, నెక్ కుట్టుకునేటప్పుడు, ఇలా బ్యాక్ నెక్ స్టిచ్ చేసేటప్పుడు కూడా చూసుకుంటానండి. అలాగే లెంత్ చూసుకుని బ్యాక్ నెక్ ఇలాగా లెంత్ సరిపోయింది అనుకోండి, బ్లౌజ్ లెంత్ సరిపోయినాక ఇలా బ్యాక్ లెంత్ చూసుకుంటాను. అప్పుడు లెంత్ ఎక్కువ వస్తే కింద కట్ చేసుకోవాలండి. లెంత్ సరిపోయిందంటే ఇలా బ్యాక్ నెక్ చూసుకోవాలి. లెంత్ సరిపోయి ఇలా బ్యాక్ నెక్ ఎక్కువ వచ్చిందనుకోండి, మనము తీసుకునే తక్కువ బ్యాక్ నెక్ ఎక్కువ వస్తే అప్పుడు కొంచెం క్లాత్ కట్ చేసుకుంటే సరిపోయిద్ది. కానీ ఒకేసారి కట్ చేసేసుకోకూడదు, చూసుకుని కట్ చేసుకోవాలి. ఇలా చివరి వరకు కుట్టేసుకుని ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉంచుకోవాలండి. ఇటు కూడా ఫోల్డింగ్ కోసం ఉంచుకుని చూసారా, రౌండ్ తిరిగే చోట ఫ్రంట్ నెక్ రౌండ్ తిరిగిద్ది కదా, ఇక్కడ ఇలా టక్స్ పెట్టేసుకోండి నీట్గా. అప్పుడైతే పాలిస్టర్ క్లాత్ కాబట్టి ఈజీగా తిరిగిద్ది ఇలా టక్స్ పెట్టుకుంటే మనం లోపలికి. చూసారా, ఇలాగా బ్యాక్ నెక్ రౌండ్ తిరిగిన చోట బ్యాక్ నెక్ అటు సైడ్ ఇటు సైడ్ రౌండ్ తిరిగింది. ఇలా రౌండ్ తిరిగిన చోటల్లా అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ అనేవి ఇచ్చేసాను. అలాగే ఫ్రంట్ నెక్ రౌండ్ తిరిగిద్ది కదా, ఇక్కడ కూడా టక్స్ అనేవి ఇచ్చేసాను. ఇచ్చేసి స్టార్టింగ్లో ఇలాగ ఫోల్డింగ్ చేసేసి లోపల సైడ్కి డబల్ ఇంకో ఫోల్డింగ్ వేసేసానండి. స్టార్టింగ్లో ఒక చిన్న ఫోల్డ్ వేసి తర్వాత ఇంకో ఫోల్డింగ్ వేసేసి మళ్ళీ piping పక్కనే కుట్టుపడేటట్టు ఒక కుట్టు అయితే కుట్టేసేసుకుందాం. ఇలా piping పక్కనే కుట్టుపడేటట్టు ఒక కుట్టు అయితే వేసేసుకుందామండి. షోల్డర్ దగ్గర బ్యాక్ సైడ్ది అలాగే ఫ్రంట్ సైడ్ ఖర్చు ఉండిద్ది కదా, ఆ ఖర్చు అనేది కొంచెం మందంగా ఉండిద్ది కాబట్టి మనం దాన్ని కొంచెం షోల్డర్ దగ్గర ఖర్చు అనేది కొంచెం కట్ చేసుకుందాము. ఎందుకంటే మందంగా ఉండిద్ది కదా, మళ్ళీ మనం లోపల సైడ్కి ఫోల్డ్ చేసి కుట్టేటప్పుడు కొంచెం మందంగా అనిపించింది అక్కడ, అందుకని చెప్పి అక్కడ కొంచెం క్లాత్ అనేది కట్ చేసుకుని కుట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని piping పక్కనే కుట్టుపడేటట్టు నీట్గా కుట్టేసేసుకోండి. సేమ్ ప్రాసెస్ అండి, మనం piping క్లాత్ని అయితే ఎలాగైతే piping వేస్తామో హాఫ్ పట్టు క్లాత్ అయినా సరే ఏ క్లాత్ అయినా సరే నేను అలాగే piping వేస్తాను. నాకు ఎందుకో ఫినిషింగ్ అనేది ఇలాగ వేస్తే నీట్గా వచ్చినట్టు అనిపించింది. ఇంకా చాలా విధాలుగా వేస్తారు కానీ నాకు ఈ piping వేయడం బాగా నచ్చింది, అందుకని చెప్పి నేను ఎక్కువగా దీన్నే యూస్ చేస్తూ ఉంటాను. మనం వేరే విధంగా కూడా వేసేయచ్చు, కానీ నాకు ఎక్కువగా ఇదే నచ్చింది, అందుకని చెప్పి నేను ఇదే వేస్తాను. కొంచెం టైం ఎక్కువ పట్టినా నాకు ఇదే నచ్చిద్దండి, అందుకని నేను ఇదే వేస్తాను. ఎవరికైనా ఇలాగే వేస్తాను. నేను ఇన్విజిబుల్ piping మాత్రం లోపల వైపు తిప్పేసి వేస్తాను, అది ఎవరైనా ఒకలాగా వేస్తారు కదా, ఎక్కువగా దీన్ని ఫాలో అవుతాను. invisible piping మాత్రం అలా వేస్తాను, ఎక్కువైతే దీన్నే ఫాలో అవుతాను. ఇదిగోండి ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర కూడా ఇలా ఖర్చు ఎక్కువ ఉండిద్ది కదా లోపల, అక్కడ కూడా ఇలా కొంచెం క్లాత్ అనేది కట్ చేసేసేసి కుట్టు వేసేసాను. చూసారు అలా సన్నగా వచ్చిందో. ఇదిగో లోపల వైపు ఎక్స్ట్రా క్లాత్ ఉండిద్ది కదా, మనం పట్టి హెమ్మింగ్ పట్టి వేసుకునేటప్పుడైనా సరే ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉండిద్ది కదా, దాన్ని కూడా కట్ చేసుకుంటాం కదా. ఇలా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోండి. మళ్ళీ బ్లౌజ్ కట్ చేయకండి, చూసుకోండి, చూసుకుని నిదానంగా కట్ చేసుకోండి, ఫాస్ట్గా కట్ చేయొద్దు. చూసుకుని నిదానంగా క్లాత్ మాత్రమే కట్ చేయండి. బ్లౌజ్ కట్ చేస్తే మాత్రం మళ్ళీ తిట్లు తప్పవు మనకి.
చూసుకుని ఇలా నిదానంగా కట్ చేసుకోండి. కట్ చేసుకుని ఆ క్లాత్ని మనం హెమ్మింగ్ అయినా చేసేయచ్చు, లోపలికైనా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసి ఒక స్టిచ్ అనేది వేసేస్తే సరిపోయిద్ది. హెమ్మింగ్ అయినా చేసేయచ్చండి. ఇలా నీట్గా piping పక్కన ఒక పాదం ఇంచు గ్యాప్తో ఒక కుట్టు అనేది వేసేయండి చివరి వరకు. మనం హాఫ్ పట్టు క్లాత్తో వేసినా ఇదే ఫినిషింగ్ వచ్చింది, పాలిస్టర్ క్లాత్తో వేసినా ఇదే ఫినిషింగ్ వచ్చిందండి. ఫినిషింగ్లో ఏ మార్పు ఉండదు. కాకపోతే హాఫ్ పట్టు క్లాత్ ఏంటంటే కొంచెం షైనింగ్ అనేది వచ్చింది. ఇది పాలిస్టర్ క్లాత్ కాబట్టి షైనింగ్ అనేది ఉండదు. హాఫ్ పట్టు క్లాత్కి కొంచెం షైనింగ్ అనేది వచ్చింది. మనం హాఫ్ పట్టు, నేనైతే హాఫ్ పట్టు క్లాత్తోనే వేస్తాను దేనికైనా piping. ఈ బ్లౌజ్కి మాత్రమే వేస్తున్నాను నేను. ఇది సెకండ్ టైం అనుకుంటా నేను పాలిస్టర్ క్లాత్తో piping వేయటం. మీకు ఒకసారి వేసి చూపిద్దామని వేశాను. నేను ఎక్కువ హాఫ్ పట్టు క్లాత్ని యూజ్ చేస్తాను, కానీ ఈ మధ్య రేట్లు పెరిగిపోయినాయి కదండి హాఫ్ పట్టు క్లాత్లు కూడా. piping క్లాత్లు, థ్రెడ్స్ అన్ని రేట్లు పెరిగిపోయినాయి, ఫాల్స్ అన్ని రేట్లు పెరిగిపోయినాయి అండి. మాకైతే ఫాల్స్ ఒక్కో ఫాల్ 25 రూపాయలు తీసుకుంటున్నారు ఊళ్ళోనే. అసలు ఫాల్స్ అన్ని రేట్లు పెరిగిపోయినాయి కదా. చూసారా ఎలా సన్నగా వచ్చిందో, ఇలా నీట్గా వచ్చేసిద్ది మనకి. ఇదైతే తక్కువలోనే వచ్చేసిద్ది కదా పాలిస్టర్ క్లాత్. ఇలా పాలిస్టర్ క్లాత్ ఒక మీటర్ తెచ్చుకుని మనం ఇలా piping వేసేసుకుంటే నీట్గా ఖర్చు తక్కువలో. చూసారా ఇలా సన్నగా ఫినిషింగ్ కూడా నీట్గా వచ్చేసిద్ది. అప్పుడు కస్టమర్స్కి ఇబ్బంది ఉండదు, మనకి ఇబ్బంది ఉండదు. వాళ్ళకి ఫినిషింగ్ ఫిట్టింగ్ నీట్గా వస్తే చాలు కదా. చూసారా ఇలా సన్నగా నీట్గా వచ్చేసిద్ది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. అలాగే నేను వచ్చేసి ఆది బ్లౌజ్తో నెక్ అనేది ఒకసారి కొలుసు అనేది చూస్తున్నాను. ఇదిగోండి, ఇది కూడా పాలిస్టర్ క్లాతే, దీనికి కూడా పాలిస్టర్ క్లాత్తోనే వేసాను piping. దీనికి కూడా అలాగే ఫినిషింగ్ వచ్చింది సన్నగా నీట్గా. చూసారా, చిన్న బుట్ట పెట్టమంటే చిన్నగా బుట్ట అనేది పెట్టేసాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching and subscribe my channel. Bye friends, next వీడియోలో కలుద్దాం.